హనుమకొండ జిల్లా ధర్మసాగర్ మండల కేంద్రంలోని సోమదేవరపల్లి గ్రామం కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ బలపరిచిన అభ్యర్థి దేవకారి నర్సయ్య ఉంగరం గుర్తు లభించింది. సోమదేవరపల్లి గ్రామ ప్రజలను వేడుకుంటున్న మీ అమూల్యమైన ఓటు ఉంగరం గుర్తుకు వేసి నన్ను దీవించి గెలిపించగలరని గ్రామ ప్రజలను వేడుకుంటున్నానని అన్నారు. గ్రామంలో ఏ సమస్య అయినా అధికారంలో కాంగ్రెస్ గవర్నమెంట్ అధికార పార్టీ ఉన్నది కనుక నన్ను ఎమ్మెల్యే కడియం శ్రీహరి, ఎంపీ కావ్య ఉన్నారు. మనకు ఏ అభివృద్ధి కావాలన్నా గ్రామ సమస్యలకు ఇందిరమ్మ ఇండ్లు, సీసీ రోడ్లు గాని, శ్మశాన వాటిక, అలాగే బ్రిడ్జ్ గాని గ్రామ అభివృద్ధి పనులు మనస్ఫూర్తిగా అభివృద్ధి పనులు చేస్తానని గ్రామ ప్రజలు నన్ను దీవించి ఉంగరం గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కోరుకుంటున్నారు. ఈ ప్రచారంలో కాంగ్రెస్ పార్టీ మాజీ సర్పంచ్లు, గ్రామ శాఖ అధ్యక్షులు, గ్రామ కార్యకర్తలు, అభిమానులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
కానీ మీరు అంతా ఇట్లా ఇట్లా అందరూ అంతా ఇట్లా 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 ఎంత
ఇగో పట్టుకుంటారా?
మా ఉంగరం గుర్తు సర్పంచ్ ఫస్ట్ నెంబరే
నర్సరం స్టిక్కర్
మీదే ఉంటుంది. పట్టుకో, తీసుకో.
అటుది
ఓటేస్తేనే గ్రామ అభివృద్ధి చేసుకోవచ్చు.
ఎనిమిదో వాటికి వస్తుంది.
ఎనిమిది వార్డులు ఉంటుంది వాళ్ళ.
వార్డ్ నెంబర్ వచ్చేసి రెండో నెంబర్ గ్యాస్ స్టవ్ తీసుకో.
సోమదేవరపల్లి గ్రామ ప్రజలకు నా యొక్క నమస్కారాలు. ఈరోజు స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన నేను ఈ గ్రామంలో కాంగ్రెస్ పార్టీ కడియం శ్రీహరి గారు నన్ను కాంగ్రెస్ పార్టీ గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా నన్ను ఏకగ్రీవంగా పార్టీ తరఫున కార్యకర్తలు కూడా నన్ను ఇక్కడ ఆమోదించినందుకు వాళ్ళందరికీ నా యొక్క నమస్కారాలు. ఈరోజు మన గ్రామంలో ఏ సమస్య ఉన్నా పైన మన గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నది కనుక మనం కూడా పైన అధికారం పార్టీ ఉన్నది. ఇక్కడ మన కడియం శ్రీహరి, అదేవిధంగా ఎంపీ కావ్య మేడం గారు ఉన్నారు. మన ఏ అభివృద్ధి కావాలన్నా ఈరోజు మన గ్రామంలో అధికార పార్టీకి ఓటేసి గ్రామ గ్రామాన్ని ముందుకు నడువ నడిపించగలరని నడిపిస్తానని నా యొక్క మనవి. అదేవిధంగా గ్రామంలో సమస్యలు ఇందిరమ్మ ఇండ్లే కానీ, సీసీ రోడ్లే కానీ, ఏ సమస్య ఉన్నా కడియం శ్రీహరి గారు మనకు ఎమ్మెల్యే ఉన్నారు, ఎంపీ కావ్య గారు ఉన్నారు. మనం ఏ నిధులైనా తీసుకొచ్చుకొని గ్రామ అభివృద్ధి పదంలో నడిపిస్తున్న నడిపిస్తానని ఈరోజు సర్పంచ్గా నేను సర్పంచ్ అభ్యర్థిగా ముందు మీ ముందుకు వచ్చినాను. కావున అదేవిధంగా మన శ్మశాన వాటిక కూడా సార్తోని మొన్న అడిగినాము. ఆ శ్మశాన వాటిక కూడా సీసీ రోడ్ కానీ, ఆ డే మన బ్రిడ్జి కానీ అది ఒకటి అనుమతి ఇచ్చడం జరిగింది. అదే మడిపల్లి రోడ్డు, మడిపల్లి నుండి మన దా మన సోమదేవరపల్లి నుండి మడిపల్లికి కూడా రోడ్డు ఈ ఆరు ఈ నాలుగు మూడు నెలల్లో అది కూడా శాంక్షన్ చేయిస్తానని కడియం శ్రీహరి మనకు హామీ ఇవ్వడం జరిగింది. అందుకనే ఈరోజు నాకు ఉంగరం గుర్తు వచ్చింది. సర్పంచ్ అభ్యర్థిగా నాకు ఉంగరం గుర్తు వచ్చింది. గ్రామ ప్రజలందరూ ఉంగరం గుర్తు మీద ఓటేసి అధిక సంఖ్యలో నాకు ఓటు వేసి భారీ మెజార్టీ ఇస్తారని గ్రామ ప్రజలందరికీ నా యొక్క నమస్కారాలు.
మీ పేరు?
నా పేరు దేవకార్ నర్సయ్య, సోమదేవరపల్లి సర్పంచ్ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిని, ఉంగరం గుర్తు.